మీరే ఫైనాన్స్ కాబట్టి మీరే energy.
Telangana state power engineers association సంబంధించిన ఈ సమావేశంలో ముందుగా నూతన సంవత్సర డైరీని, క్యాలెండర్ని ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో నాతో పాటు ఎనర్జీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా గారు, ట్రాన్స్కో సిఎండి కృష్ణ భాస్కర్ గారు, అట్లాగే ట్రాన్స్కోకి సంబంధించినటువంటి డైరెక్టర్స్, డిస్కమ్స్కి సంబంధించిన డైరెక్టర్స్ కూడా వచ్చారు వారికి, అట్లాగే వేదిక మీద ఈ అసోసియేషన్కి సంబంధించి మిత్రులు రత్నాకర్ రావు గారికి, వెంకటేశ్వర్లు గారికి, సదానందం గారికి, జనప్రియ గారికి, ఇంకా ఈ అసోసియేషన్కి సంబంధించి ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరికీ, పవర్ డిప్లొమా అసోసియేషన్ వారికి, అకౌంట్స్ స్టాఫ్ అసోసియేషన్ వారికి, ఏఈస్ అసోసియేషన్ వారికి, ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ వారికి, మీ అందరికి కూడా double one zero four union అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
పవర్ ఇంజనీర్స్ అసోసియేషన్ అంటేనే చాలా పవర్ఫుల్ అసోసియేషన్ ఇది. రాష్ట్ర జీడిపికి సంబంధించి జరిగే ప్రతి ఉత్పత్తిలో మీ ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి పవర్కి సంబంధించి పూర్తి బంధం, అనుబంధం ఉంది. దానికి పవర్ సంబంధించినంత వరకు బహుశా మన నూతన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నిత్యం మీ అందరి సహకారంతో రాష్ట్రంలో క్వాలిటీ పవర్ ఇస్తున్నందుకు ముందుగా నేను సంతోషిస్తా ఉన్నాను మీ అందరి సహకారం. అట్లాగే మీలాంటి నిష్ణాతులు రాష్ట్ర ప్రజలకి పవర్ని, క్వాలిటీ పవర్ని ఇవ్వటం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం మీరందరూ రాష్ట్ర ప్రజలకి పెద్ద ఎత్తున ఉపయోగపడుతూ రాష్ట్ర అభివృద్ధి జీడిపిలో కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు. చాలా రోజుల నుంచి మీ అందరితో మాట్లాడాలనుకుంటున్నాను. సరే, సమయం కలిసి రాలేదు. రకరకాల ప్రోగ్రామ్స్ వల్ల చాలా సందర్భాల్లో అనుకోని కూడా వాటిని క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఆ అవకాశం వచ్చింది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఎన్పిడిసిఎల్కు ట్రాన్స్కో సంబంధించి సమ్మర్ ప్రిపరేషన్ గురించి లోతుగా రివ్యూ చేసుకుని వచ్చాను. ఆ రివ్యూలో వాళ్ళు చాలా స్పష్టంగా నాకు చెప్పింది ఏంటంటే, సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని కావాల్సినంత ప్రిపరేషన్ మేము చేసుకున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో క్వాలిటీ పవర్ని రాష్ట్రంలో అందించడానికి మేము సమాయత్తం అయి ఉన్నాము. మీరు చాలా ధైర్యంగా రాష్ట్ర ప్రజలకు చెప్పండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పి వారు నాకు మాట ఇచ్చారు. సో నేను కూడా ధైర్యంగా చెప్తా ఉన్నాను, ఈరోజు ఈ సమావేశం నుంచే రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరి తరఫున మాటిస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్వాలిటీ పవర్ని ప్రజలకు కానీ లేకపోతే పారిశ్రామికవేత్తలకు కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ సంపూర్ణంగా ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి పవర్ని అందిస్తామని, దీనికి సంబంధించి ఎవ్వరూ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదని ఈ సభ నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను సమాచారం ఇస్తాం. దానికి అనుగుణంగా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి మొదలు పెడితే కింది స్థాయి ఉద్యోగి వరకు ఈరోజు సమాయత్తమై పనిచేస్తూ ఉంది. కాబట్టి వారి కృషితో రేపు పొద్దున ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ పవర్ అందుబాటులో ఉంటుందని, ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్త కాబట్టి నేను ఇప్పటి నుంచి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సరే, ఇక ఇంత క్వాలిటీ పవర్ ఇస్తూ రాష్ట్ర అభివృద్ధిలో ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నటువంటి మా అందరి గురించి కూడా మీరు ఆలోచించాలని చెప్పి సంఘ నాయకులంతా కూడా దృష్టికి తీసుకొచ్చారు. నిజమే, సమాజం గురించి ఆలోచన చేసి మీ అందరి గురించి కూడా సమాజం ఆలోచన చేయాలి. పాలకులు మీ ద్వారా సమాజ హితం కోసం అహర్నిశలు పనిచేస్తున్నప్పుడు మీ క్షేమం గురించి, మీ కుటుంబ సభ్యుల క్షేమం గురించి కూడా ఆలోచన చేయాలి. అది మా బాధ్యత కూడా. తప్పనిసరిగా నేను మీ అందరికీ తెలిసిన విషయం, మన రాష్ట్ర సామాజిక ఆర్థిక అన్ని పరిస్థితులు మీకు తెలుసు. ఈ పరిస్థితుల్లో సాధ్యమైనంత మేరకు ఉద్యోగ వ్యవస్థకు కావాల్సినటువంటి సహకారాలన్నింటినీ సమయానికి అందిస్తూనే ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. వెసులుబాటు కలిగిన మరుక్షణమే ఉద్యోగస్తులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మీ సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటుందని మీ అందరికీ మాటిస్తున్నాను. మేము రాగానే కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి ప్రమోషన్స్ దాదాపు ఐదు వేల మందికి పైబడి ప్రమోషన్స్ ఒకటేసారి నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో అమలు చేశాం. అట్లాగే కొన్ని చోట్ల రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి వారికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చాం. కంపాషనేట్ అపాయింట్మెంట్ చేయాల్సిన వాటికి కూడా అపాయింట్మెంట్ ఇచ్చాం. ఇంకా భవిష్యత్తులో చేయాలనుకున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్స్ సంబంధించిన వాటి గురించి కూడా నిర్ణయాలు తీసుకుని ముందు పోతూనే ఉన్నాం. నేను చెప్పినట్టుగా ఇందాక సబ్స్టేషన్ శాంక్షన్ చేస్తూ సబ్స్టేషన్స్తో పాటు అక్కడ మ్యాన్ పవర్ను కూడా శాంక్షన్ చేస్తే బాగుంటుంది అని ఒక సలహా చెప్పారు, which is a very genuine suggestion.
Definitely we will consider it very positively about it. తప్పనిసరిగా దాని మీద దృష్టి సారించి అది శాంక్షన్ చేసేటప్పుడు వాటికి కావాల్సినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ నేను మనం చేస్తా ఉన్నాను. అట్లాగే దీన్ని ఆరోగ్యకరంగా హెల్తీగా ఉంచడం కూడా మనందరి బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరే సామాజిక బాధ్యతలో భాగంగా ఉచిత విద్యుత్ వ్యవసాయ ప్రోత్సహించడానికి రైతులకు ఇస్తున్నామని చెప్తా ఉన్నాం. ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నారేమో అనేటువంటి భావం చాలా మందిలో ఉంది. ఫ్రీగా ఇన్ the sense రైతులు కట్టేటువంటి డబ్బుని ఆర్థిక శాఖ డిస్కౌంట్ కడతా ఉన్నాం. రైట్? కడతా ఉన్నాం కదా. సబ్సిడీ రూపేణ విద్యుత్ శాఖ డబ్బు కడతా ఉన్నాం మనం. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ పన్నెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం విద్యుత్ శాఖకి రైతుల తరఫున డబ్బులు కట్టారు. వీటిని బకాయి పెట్టట్లేదు. ప్రతి నెల ఏ నెలది ఆ నెల, ఎందుకంటే మీ మీద భారం వేయకూడదు అనేటువంటి ఆలోచనతోనే మేము వచ్చిన దగ్గర నుంచి ఏ నెలది ఆ నెల డబ్బులు మీకు పే చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇది హెల్తీగా ఉండాలి. అట్లాగే రాష్ట్రంలో గృహజ్యోతి అని రెండు వందల యూనిట్ లోపులో వాడుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఫ్రీ పవర్ ఇస్తా అని చెప్పాం. అందరూ చాలా మంది ఫ్రీ పవర్ అంటే డబ్బులు కట్టించుకోరేమో, కన్జ్యూమర్స్ బదులు ఎవరైతే రెండు వందల యూనిట్లు వాడుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ విద్యుత్ శాఖ ప్రతి నెల డబ్బులు చెల్లిస్తా ఉన్నాం. ఒక్క నెల కూడా వదిలిపెట్టలేదు. ప్రతి నెల లెక్క కట్టి కట్టిస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఇప్పటికే ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాం విద్యుత్ శాఖ. మీరు కొన్ని లక్షల మంది కన్జ్యూమర్స్ దగ్గర నుంచి బిల్లు వసూలు చేసేదాన్ని సింప్లిఫై చేసి సింగిల్ అకౌంట్ నుంచి వాళ్ళ ఆ లక్షల మంది దగ్గర డబ్బు మేము ఒకళ్ళు కట్టేసాము. So we are strengthening the department also. అట్లాగే ఎడ్యుకేషన్ సంబంధించి కూడా నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తాం. మొత్తం ఇవన్నీ పద్నాలుగు వేల రెండు వందల పదకొండు కోట్లు, అంటే nearing about fifteen thousand crores రాష్ట్ర ప్రభుత్వం ప్రజల తరఫు నుంచి ఉచితంగా మేము వాళ్ళకి ఇస్తామని చెప్పి వాళ్ళ తరఫున ఆ బిల్లు సంబంధించిన డబ్బు విద్యుత్ శాఖకి మేము చెల్లించేప్పుడు సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి సామాజిక బాధ్యతలో భాగంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి వారి భారాన్ని, ప్రజలు కట్టాల్సిన భారాన్ని ప్రభుత్వం తీసుకొని మీ మీద కూడా మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం వాళ్ళందరి తరఫున మీకు ప్రతి నెల డబ్బు కడతా ఉన్నాం. విద్యుత్ శాఖ ఆరోగ్యంగా ఆర్థికంగా బాగా ఉండాలి. సో నేను మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మీరు బలంగా, ఈ శాఖ ఎంత బలంగా ఉంటే రాష్ట్రానికి అంత మంచిది. ఆర్థికంగా ఎంత బలంగా నిలదొక్కుని ఉంటే రాష్ట్రానికి అంత మంచిది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి దోహదపడేటువంటి విద్యుత్ శాఖ ఎప్పుడు కూడా బలహీనంగా ఉండకూడదు. అది బలహీనంగా ఉంటే రాష్ట్రం బలహీనం. దీన్ని పూర్తిగా నమ్మేటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఈ సూత్రాన్ని సంపూర్ణంగా మేము నమ్ముతున్నాం. అందుకే తూచా తప్పకుండా ఆచరిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం రాగానే ముందుగా డిస్కమ్స్ని రివ్యూ చేశాం, ట్రాన్స్కోస్ రివ్యూ చేశాం, జెన్కోని కూడా రివ్యూ చేసి ఈ జెన్కోలో ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిపైన దృష్టి సారించి దాని త్వరితగతిన ముందు తీసుకొని పోవడం కోసం ప్రయత్నం చేశాం. అందులో ఉదాహరణకి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సస్పెండ్ చేస్తే వదిలేసాం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాన్ని వదిలేశాం పూర్తి. వదిలేయటం వల్ల దాన్ని డిలే అవుతూ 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 అది ఖర్చు పెరిగిపోతాం. రాగానే ఎందుకు ఆగింది అనే ఆలోచన చేస్తే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సస్పెండ్ చేశారు ఎన్జిటి వాళ్ళు. సో దానిపైన మళ్ళీ తిరిగి గ్రామ సభ పెట్టి పంపించి పర్మిషన్ తెప్పించుకుంటే తప్ప చేయలేమని అంటే వార్ ఫుట్ సమావేశం ఏర్పాటు చేసి దానిపైన క్యాలెండర్ ఫిక్స్ చేసి పలానా తారీఖు కల్లా మీరు ఇది చేయాల్సిందే గ్రామ సభ, అక్కడ నుంచి వారు కావాల్సిన సమాచారం పంపించాల్సి, అక్కడ నుంచి పర్మిషన్ ఏ రోజు తెచ్చుకోవాలి, ఎప్పటికల్లా పని పూర్తి చేయాలి, ఎప్పటికల్లా ప్రొడక్షన్లో తీసుకుని రావాలి అనేది వీక్లీ వైజ్ క్యాలెండర్ ఫిక్స్ చేసి ముందు పోబట్టి ఈరోజు మనం యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ సంబంధించి యూనిట్ టూని పూర్తిగా మనం పవర్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ రోజు కూడా యాదాద్రి సంబంధించిన పవర్ ప్రాజెక్ట్ని వీక్లీ వైజ్ క్యాలెండర్ ఫిక్స్ చేసి మానిటర్ చేస్తూ ఉన్నాం. అనుకున్న ప్రకారం మీ క్యాలెండర్ ఫిక్స్ చేసుకున్న దాని ప్రకారం పని అవుతుంది కావట్లేదు, కాకపోతే ఎందుకు కావట్లేదు, ఎందుకు కాకపోతే ఎవరు తప్పు, మీ తప్ప మా తప్ప మధ్యలో వాళ్ళు తప్ప అని ఎవరు ఎక్కడ రెక్టిఫై చేయాలనే దాన్ని నిత్యం మానిటర్ చేస్తాం. So is the case even with Bhadradri power project. అలా అన్ని పవర్ ప్రాజెక్టులు సంబంధించి కొన్ని హైడల్ పవర్ ప్రాజెక్టులు అయితే పూర్తిగా కాలిపోతే కూడా వదిలేసాం. అట్లాగే అక్కడ నేను ప్రత్యేకంగా పర్సనల్గా వెళ్ళి లోపలికి వెళ్ళి చూసి వెంటనే రివ్యూ చేసి అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకొని కావాల్సిన మెటీరియల్ ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేస్తే రావడానికి సంవత్సరం పడుతుంది అన్నమాట. అప్పటికి ఆ ఆర్డర్ కూడా చేసుకోలేదు. అంటే చాలా తక్కువ ధరగా వచ్చేటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి అట్లా గాలికి వదిలేస్తే ప్రమాదం అని అటువంటి వాటిని కూడా లోతుగా రివ్యూ చేస్తూ వాళ్ళకి కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాము. ఆ డైరెక్టర్స్ కూడా ఏ ప్రాజెక్ట్లో కూడా మీకు ఏ సమస్య ఉన్నా వెంటనే ఎనర్జీ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కానీ లేకపోతే మీ హెడ్ ఆఫీస్లో ఇంకెవరు సంబంధిత అధికారులు ఉంటారో వారి సమాచారం ఇవ్వండి, మీకు ఎమ్మటే క్లియరెన్స్ తెప్పించుకోండి. క్లియరెన్స్ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే నేను all the time I'm available to you, ఎక్కడా డిలే జరగటానికి వీల్లేదని చెప్పి చాలా స్పష్టంగా వారందరికీ చెప్పాం. దానికి అనుగుణంగానే ఈరోజు కొద్దిగా ముందుకు పోతా ఉన్నాం. సో దాంట్లో భాగంగా సరే ప్రపంచం అంతా ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ అంటాం, పొల్యూషన్ తగ్గించుకోవాలి, థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్తో పాటు ఆల్టర్నేటివ్గా ఆలోచన చేసుకోవాలని చెప్తా ఉన్నారు. సో దాంట్లో తెలంగాణ రాష్ట్రం కూడా గత పదేళ్లుగా ఎనర్జీ పాలసీ లేకుండా పోవటం వల్ల అటువంటి ప్రయత్నాలు ఏం జరగలేదు. వెంటనే దాని మీద కూడా దృష్టి సారించి తెలంగాణ కూడా ఈ దేశంతో కాదు ప్రపంచంతో కూడా పోటీ పడాలి ఎనర్జీ. ఒక న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చాం. ఆ న్యూ ఎనర్జీ పాలసీని క్యాబినెట్లో పెట్టాం, అసెంబ్లీలో పెట్టాం, అన్ని చోట్ల ఒక నిర్ణయం చేసాం, స్టేక్ హోల్డర్స్తో మాట్లాడాం, అందరి అభిప్రాయాలు తీసుకున్నాం. నాలుగు గోడల మధ్యలో కూర్చొని మనం రాయటం కాదు, అసలు దేశంలో ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరి అభిప్రాయాలు కూడా తీసుకుందాం, దానికి కావాల్సిన పెద్ద ఎత్తున స్టేక్ హోల్డర్స్ మీటింగ్ పెట్టమని ప్రత్యేకంగా పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రాజెక్టులు రావటానికి అనుగుణంగా ఉండేటట్టుగా న్యూ ఎనర్జీ పాలసీని ఈరోజు తీసుకొని వచ్చాం. ఆ new energy policy which is going to get us more than a lakh of crores investment ఈ రాష్ట్రంలో. నాకు తెలిసి అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్స్ న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా ఈ రాష్ట్రంలోకి రాబోతా ఉంది. తద్వారా ఈ ఇన్వెస్ట్మెంట్స్తో రాష్ట్రాభివృద్ధి, జీడిపి పెరగటం, పవర్ సరిపోయేంత రావటం, క్లీన్ ఎనర్జీ రావటం, పొల్యూషన్ తగ్గటం, ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశాల్ని మనం మీ అందరి సహకారంతో ముందు తీసుకొని పోతా ఉన్నాం. సో మీ అందరికీ నేను చెప్పేది ఈరోజు ఈ సభ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, we are all answerable to this society, you and me, everyone. Accountability కూడా ఉంది మనందరం. సో మనం ఈ ప్రజలకి ఎంత పెద్ద ఎత్తున ఉపయోగపడగలం, వాళ్ళ అవసరాలు తీర్చడానికి మన వృత్తి ద్వారా ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నాం అనేది ప్రతి ఒక్కళ్ళు మనం ప్రతిరోజు పడుకునే ముందు ఈ రోజు మనం ఎంతవరకు న్యాయం చేసి చేయగలిగాం అనేది ఒక ఐదు నిమిషాలు ఆలోచన చేసుకొని పడుకొని పొద్దున్నే మళ్ళీ దానికి అనుగుణంగా పనిచేయగలిగినప్పుడు డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రజలకు మనం న్యాయం చేయగలం. ఆ దిశలో మీరందరూ ఆలోచించాలని నేను సంపూర్ణంగా ఈ సభ వేదిక నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ సమస్యల్ని, చాలా సమస్యలు చెప్పారు మిత్రులు మాట్లాడుతూ, వాటన్నిటికి సంబంధించి నేను మేనేజ్మెంట్తో మీటింగ్ ఏర్పాటు చేపిస్తాను మీ అందరికీ. యూనియన్ మేనేజ్మెంట్ కూర్చొని చర్చించి విన్ విన్ సిచ్యువేషన్తో కావాల్సిన విధంగా ప్లాన్ చేసుకొని ముందుకు పోదామని చెప్పి నేను మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను. అట్లాగే transfers against clear vacancies be considered. Transfers అన్ని my request to you all, మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఉద్యోగం చేసే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇబ్బంది ఉండకూడదు అనేది మా అందరి ఆలోచన. ట్రాన్స్ఫర్స్ అన్నీ ఎడ్యుకేషన్ క్యాలెండర్ ఉంటుంది కదా, సమ్మర్, యా, ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్ లిఫ్ట్ చేసి ట్రాన్స్ఫర్స్ అందరికీ సమయం ఇస్తుంది. ఆ సమయంలో డెఫినెట్గా మీ అందరూ కోరుకున్నట్టుగా ఎవరికి ఎక్కడ కావాలనుకుంటే ఆ సిస్టమ్ ప్రకారం ట్రాన్స్ఫర్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఫైన్. సరే, అట్లా కాకుండా ఎమర్జెన్సీగా కొంతమందికి ఎవరికైనా మెడికల్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరికైనా కన్సిడర్ చేయాలనుకున్నప్పుడు యాజ్ ఎక్సెప్షనల్ కేసెస్లో ఆన్ డెప్యుటేషన్ మీద తీసుకొని రావడానికి అది కేస్ టు కేస్ ఆలోచన చేసి చేయటానికి ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడు పడితే అప్పుడు ట్రాన్స్ఫర్స్ అని అంటే అది మీకే ఇబ్బంది.
మీరు ఇవాళ ప్లాన్ చేసుకుంటారు, నేను ఇక్కడ పని చేస్తా ఉన్నాను కానీ నా పిల్లల్ని స్కూల్లోనో కాలేజీలోనో లేకపోతే నా ఇల్లు నేను ఎక్కడ ఉంటాం అనేది ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ని డిస్టర్బ్ చేసే విధంగా మనం చేస్తే టోటల్ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి అట్లా చేయొద్దని నేను అధికారులు కూడా చెప్పాను. Definitely we will go by the existing norms and system ప్రకారం, మీరు అందరూ ఇవాల్వ్ చేసినటువంటి సిస్టమ్ ప్రకారం పోదామని నేను చెప్తూ, ఇక క్లియర్ వేకెన్సీస్లో ఆన్ ప్రమోషన్ వేకెన్సీస్ అరేంజ్ అయినప్పుడు డెఫినెట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది, అవి చేస్తాం, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. సో మీ అందరికీ ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పారు, వాటన్నిటి కూడా నేను రాసుకున్నాను. వాటన్నింటినీ సాధ్యమైనంత వరకు మేము త్వరగానే రివ్యూ చేసి సంపూర్ణంగా పూర్తి చేయబోతున్నాం. ఎటువంటి ఇబ్బంది లేదని మీ అందరికీ తెలియజేస్తూ, సరే ఈ నూతన సంవత్సర సందర్భంగా మీతో మాట్లాడేటువంటి అవకాశం ఏర్పడినందుకు, నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటి మాత్రం నేను చెప్పగలను, this government is open to all. Freedom of expression, భావ వ్యక్తీకరణ సంపూర్ణంగా ఆహ్వానిస్తుంది. అది పొగడ్త కావచ్చు, విమర్శ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా మీరు చెప్పుకోవచ్చు. విమర్శిస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద ఒక రకమైన ఒత్తిడి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి. It is expression of your thought. మీ అభిప్రాయాన్ని మీరు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అది రైటో రాంగో కాదని మేము అసెస్ చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలి తప్ప అది ఎక్స్ప్రెస్ చేసి కాబట్టి వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచన మాకు లేదు. We are true డెమోక్రటిక్గా మేము ఈ పాలన సాగించాలనేటువంటి ఆలోచన. But at the same time మంది ఎసెన్షియల్ సర్వీసెస్ కింద వస్తుంది కాబట్టి నేను మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తాను. ఈ ఎసెన్షియల్ సర్వీసెస్లో ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగానే మన భావ వ్యక్తీకరణ ఉండాలని చెప్పి మేము అందరం కోరుతాము. మా డోర్స్ అన్ని మూసేసినప్పుడే, మీకెవరికి ఇంటరాక్ట్ కావడానికి అవకాశం లేనప్పుడే బయటకు వచ్చి మీరు ప్రదర్శన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మేమే చెప్తున్నాం, మా డోర్స్ ఆల్వేస్ ఓపెన్. సో మీకు ఆ పరిస్థితే లేదు అసలు. We will not allow you to come to that situation. మేమే కాదు, మా క్యాబినెట్లో ఉన్న ప్రతి మంత్రి కూడా ప్రజల్ని కలవటానికి, అధికారులను కలవటానికి, వారు చెప్పిన వాడు వినటానికి, సాధ్యమైనంత వరకు వాటి సొల్యూషన్స్ కనుగొనడం కోసం మనం ప్రయత్నం చేసుకుంటూ ముందుకు పోవాలనే విధానంలో సంపూర్ణంగా నమ్మకం ఉన్నటువంటి ప్రభుత్వంగా మీ అందరికీ నేను మాటిస్తాను. Have a wonderful life. I wish you all the best.
ఈ న్యూ ఇయర్ మీ జీవితాల్లో మంచి వెలుగులు నింపాలని, బాగా మీ శక్తి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఆర్థిక సంపద పెరగాలని, తద్వారా రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.